చేసి ఆయనకు తోచింది, అమ్మవారు స్ఫురించింది, విదేశాలకు వెళ్ళాలి, మన ఆధ్యాత్మిక వేదాంతాన్ని బోధించి వారి యొక్క ఆ మెటీరియలిస్టిక్ వెల్త్ తీసుకొచ్చి ఇక్కడ నిరుపేదలకు సేవ చేయాలి, సేవా భావాన్ని ప్రతిష్ఠించాలి అని చెప్పేసి అమెరికాకు వెళ్ళాలనే స్ఫూర్తి కలిగింది. అక్కడ sitting on the last bit of Indian rock, I hit upon a plan. Swamiji writes, Letters of Vivekananda చదవండి. ఈ సందర్భంగా I request every one, 2-3 books you must read as youth of India. Please repeat. Life of Swami Vivekananda, Lectures from Colombo to Almora, Letters of Swami Vivekananda. ఈ మూడు ప్రతి యూత్ చదవాలమ్మా, ప్రతి స్టూడెంట్ చదవాలి. You will understand how what great inspiration is there, what great motivation is there in this man. కాబట్టి ఆ లెటర్స్లో రాస్తారు, ఆ శిలా స్మారకంపై కూర్చొని నాకు తోచింది, నా స్ఫురణలో వచ్చిన ధ్యానంలో హిట్ అపాన్ ఏ ప్లాన్, ఒక పథకం, ఒక ప్రాజెక్ట్ నాకు తోచింది. ఏమిటది? We are sannyasis, thousands and thousands are wandering on this land. చూస్తున్నారు కదా ఇప్పటికీ కూడా. సో వేలాది మంది సన్యాసులు, వాండరింగ్ మాంక్స్ ఊరికే తిరుగుతున్నారు, మోక్షము ముక్తి అని చెప్పేసి. అండ్ టీచింగ్ పీపుల్ మెటాఫిజిక్స్, ఆ ఆత్మ పరమాత్మ అది ఇది అని చెప్తున్నారు. ఆకలితో అలమటిస్తా ఉంది దేశం, విద్య వైద్యము లేక అలమటిస్తున్నారు. వారికి మీరు వేదాంతం బోధిస్తారా? It is insulting humanity అంటారు. People are asking for food, you are giving them stones. He says it is all madness. Swamiji writes bold words, madness. ఈ సన్యాసులు who renounced everything, can they work? Cannot they work for the country? దేశం కోసం, నిరుపేదల కోసం సేవలు చేయలేరా? ఊరికే బోధిస్తుంటే కాదు, ఆచరణ కావాలి అన్నారు స్వామీజీ. ఒక చోట రాస్తారు, మనము ఈ ధర్మము, మతము, ఈ ఆధ్యాత్మికతను విడిచిపెట్టడం మార్గం కాదు, దాన్ని సరిగ్గా ఆచరించడం మార్గం. ఎందుకంటే సరిగ్గా ఆచరించలేదు కాబట్టే ఈ స్థితిలో ఉన్నాం. దాన్ని వదిలిపెట్టేద్దామా? నీ స్వయమైన నేచర్, స్వయం స్వభావం నీకు ఒకటి ఉంటుంది, నీదొక నిజమైన స్వరూపం. దాన్ని వదిలేస్తే, నువ్వు వేరే వాడిని గుడ్డిగా అనుకరిస్తే గొప్పవాడవుతావా చెప్పండి? Everybody is unique, yes or no? Every one of you are unique. ఒక్కొక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది. ఒకరికి మ్యూజిక్, ఒకరికి స్పోర్ట్స్, ఒకరికి science, something will be there. Everybody is unique. Like that every nation is unique, every country is special. India speciality is spirituality. Indians, Swamiji says, India eats spiritually, drink spiritually, sleep spiritually. చూడండి, మీరు పల్లెటూరికి పోండి, ఈ రోజు కూడా ఫస్ట్ దేవుడికి మొక్కుతాడు. డ్రైవర్ కూడా ఫస్ట్ గాడికి మొక్కుతాడు. రైతులు ఫస్ట్ భూమి పూజ చేస్తారు. This country is like that. It is our individuality, our speciality. Here God is first, world is next. First God. మీరందరూ గణేష్ టెంపుల్కి పోతారు పరీక్షల ముందు, రోజు పోతే మంచిది. ఎవరో చెప్పారు పెద్ద ఆయన, పరీక్షలకు ముందు గణేష్ టెంపుల్ ఫుల్గా ఉంటుందంట. గణేష్ చెప్తారు, సార్ త్వరగా పాస్ చేయండి అప్పా అని. గణేష్ అంటాడు, అక్టోబర్లో చూసుకుందాంలే అంటాడు. నువ్వు సంవత్సరానికి ఒక రోజు వచ్చి నన్ను పాస్ చేయమంటావా? ఇంకోసారి రా, సెప్టెంబర్లో చూసుకుందాం. అర్థమైంది కదా జోక్. సో చెప్పడం ఏమిటి, for us our Indian national veins, మన రక్త నాళంలో ఉంది ఆధ్యాత్మికత, మన హృదయంలో ఉంది భగవతత్వం. Here God is everything, God is first. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మీ ఇంటికి వచ్చే గెస్ట్ను దేవతలా చూడు, గురువును దైవంలా గౌరవించు అన్న దేశం మన భారతదేశం. దాన్ని వదిలిపెట్టి మనం పాశ్చాత్య అనుకరణలో ఏమిటి సైన్స్, ఇన్వెన్షన్స్, గ్యాడ్జెట్స్ వీటిలో మునిగిపోతే forgetting our own real identity, will India become great? Never. నది ప్రవహిస్తు, స్వామీజీ చదవండి లెక్చర్స్ ఫ్రమ్ కొలంబో టు అల్వాల్, మీకు ఏ వర్డ్స్ యూజ్ చేయాలో నాకు అర్థం కావడం లేదు. Ranganathan used to weep. Ranganathanji says when use as a brahmachari they used to read in Ramakrishna Matham. ఆయన చేరినప్పుడు కొలంబో టు అల్వాల లెక్చర్స్ చదువుతుంటే కన్నీళ్ళు ఆగేవి కాదంట. ఇంత దేశభక్తి, అందుకే ఇంత స్ఫూర్తి ఉంది కదా. మొన్న ప్రెసిడెంట్ గారు అయ్యారు ట్రంప్ గారు, he could not utter the word Swami Vivekananda ఏమో అన్నారు వాళ్ళకి. So see, internationally influencing is a joke.